చిత్తూరు జిల్లా PUNGANURU మండల పరిధిలోని బర్నేపల్లి గ్రామానికి చెందిన శంకర భార్య అంజమ్మ పైన అదే గ్రామానికి చెందిన వైసీపీ శ్రేణులు చంద్రశేఖర్, పురుషోత్తం, చంద్రకళ, మంజుల, శంకరమ్మ బుధవారం రాత్రి 11 గంటల సమయంలో వేట కొడవలతో దాడికి పాల్పడినట్లుగా శంకరమ్మ PUNGANURU ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గురువారం మీడియాతో మాట్లాడారు. బిసివై పార్టీ జాతీయ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ సదుం మండలం ఎర్రతివారి పల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం సందర్భంగా జరిగిన గొడవలోని పోలీసులు తన భర్తను అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం చిత్తూరు సబ్ జైలుకు తరలించినట్లుగా తెలిపారు. తన భర్త లేని సమయంలో తనను హతమార్చేందుకు చంద్రశేఖర్, పురుషోత్తం, చంద్రకళ, మంజుల, శంకరమ్మ వేట కొడవలతో దాడి చేసినట్లుగా తెలిపారు. ఘటనపైన సీఐ రాఘవరెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా పూర్తి వివరాలు పోలీసు దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
అన్నం తింటా ఉంటే వచ్చి చంద్రశేఖర, పురుషోత్తమ, శంకరమ్మ, మంజుల, చంద్రకళ కిట్లు ఎత్తుకొని మసుకత్తులు ఎత్తుకొని వచ్చి పట్టుకొని పురుషోత్తమ, చంద్రశేఖర నరికేసిరి. చంద్రకళ కిట్టుతో కొట్టే, శంకరమ్మ ఎగిరి ఎగిరి తన్నింది సార్, కడుపంతా తన్నేసింది. చందుగాడు కూడా ఎగిరి ఎగిరి తన్నిండాడు సార్. మళ్ళీ
ఎందుకమ్మా?
సార్, మా ఇంటి అదే ఏమో ఎలక్షన్ కోసం ఏమో అరిచినాడు అనేసి వాడిని నేను సోమవారం నాడు అరెస్ట్ చేసినాడు, కొట్టించినాడు వాడే చందు వచ్చి తోడుకొచ్చి. వాళ్ళని ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయినాడు. మళ్ళీ ఇంకా అరెస్ట్ చేసుకోమని చిత్తూరు జైల్లో ఉన్నాడు మా ఇంటి ఆయన. ఇంట్లో ఇంకెవరు లే, నేను మా అత్త ఉంటే మా అత్త గుండె ఆపరేషను, కాలు ఆపరేషను, ఆయన పైకి లేయలేంత.
ఎందుకు మళ్ళీ ఏం జరిగింది?
మళ్ళీ ఏం జరిగింది సార్, నరికేసి పడబెట్టేసి ఎత్తుకోరా ఈ లంజి తలకాయ, ఇది లంజిరా, దీని తలకాయ ఇప్పుడు ఎత్తుకొని పోతే ఎవరు అడుగుతాడా, నా కొడుకు జైల్లో ఉన్నాడు, ఈ లంజిది ఎత్తుకోరా తలకాయి అనేసిందే. పట్టుకొని ఏం మనకేం రా దీని తలకాయ ఎత్తుకుంటే కూడా అదే అయిపోయి పేరు మర్చిపోతుంది. ద్వారకానాథ్ రెడ్డి ఉన్నాడు, పెదరెడ్డి ఉన్నాడు, మనకేం రా ఇంకా పట్టురా ఎత్తుకోరా ఈ లంజిని తలకాయ ఎత్తరా దీన్ని. 5 3 ఏట్లు ఈపు మీద నరికినాడు, 3 కాళ్ళ మీద 3 ఏట్లు వేసినాడు, చేయి మీద 3 ఏట్లు వేసినాడు సార్. చెయ్యి ఎత్తగల ఎట్లుండే చెయ్యిలు అట్లున్నాయి, ఎట్లుండే కాళ్ళు అట్లున్నాయి.